ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. దేని బిడ్డారా, నిన్నటి దినం నుంచి ప్రార్థనా వీరుడైన జాన్ హైడ్ గారి గురించి అనేక ఆత్మీయ సత్యాలు, ఆయన ప్రార్థన గురించి, ప్రార్థనా విధానం గురించి నేర్చుకున్నాం. ఈ దినం కూడా మరికొన్ని విషయాలు నేర్చుకుని ముగించుకుందాం. ఆ దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. యెరూషలేమా, నీ ప్రాకారం మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రేయైనా పగలైనా వారు మౌనంగా ఉండరు. యెహోవా జ్ఞాపకర్తలారా విశ్రమింపకుడి. ఆయన యెరూషలేమును స్థాపించే వరకు, లోకమంతటా దాని ప్రసిద్ధి కలుగజేయ వరకు ఆయనను విశ్రమ విశ్రమింపనీయకుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డరా, ప్రార్థనా వీరుడైన జాన్ హైడ్ గారి విషయంలో గెత్సేమన అనుభవం చాలామంది ప్రార్థనా వీరులను సిద్ధపరిచినది. వారిలో ఒకరు మహా గొప్ప ప్రార్థనా వీరుడైన జాన్ హైడ్ అని చెప్పవచ్చు. సువార్తకు పౌలు అపోస్తుడైతే ప్రార్థనకు అపోస్తులుడు ఆ జాన్ హైడ్ గారని చెప్పవచ్చు. ఆయన మరి మొట్టమొదటిసారిగా ఆ జాన్ హైడ్ గారు పంజాబ్ రాష్ట్రమందున సియాల్ కోట్ల ఉద్యోగ కూటాలు ఏర్పాటు చేసిరి. అప్పుడే ఆయన తన బాధ్యతలు ఎక్కువగా గ్రహించిరి. మిగతా దైవదాసులతో కలిసి అత్యాసక్తితో ప్రార్థించిరి. అంతేకాదు, దేవుడు తన బలంగా వాడుకొను నిమిత్తం దేవుని శక్తి ఆ కూటముల్లో అపరిమితంగా కుమ్మరించబడిన నిమిత్తం రాత్రింబగళ్ళు ఇరవై ఒక్క దినాలు దేవుని సముఖమందు పడి ఉండెను. నశించిన ఆత్మల కోసం భారంతో ప్రార్థించాను. ఎన్నో వ్యతిరేకతలు వచ్చినను సమస్యలకు నా దేవుడు గొప్పవాడు. ఆయన కూటమును విజయవంతంగా జరిగిస్తాడు. ఆత్మలను దోపుడు సొమ్ములు నిశ్చయముగా దయచేస్తానని ప్రార్థించినాను. ఉద్యోగ కూటాలు ప్రారంభమై మొదటి కూటంలోనే ప్రసంగించవలసిన జాన్ హైడ్ గారు ప్రార్థనా గదుల నుండి కొంచెం ఆలస్యంగా లేచి వచ్చిరి. స్టేజ్ మీద ప్రశాంతంగా కూర్చుండినాను. ఆయన సముఖము దైవిక ప్రసన్నతో పొంగి పొర్లుచుండెను. దేవునికి స్తోత్రం. తర్వాత నెమ్మదిగా లేచి తన ప్రార్థనా అనుభవం పంచుకున్నది. పాపమును జయింట జయించుటకును జయ జీవితం జీవించుటకును క్రీస్తు ప్రభు వారు ఎలాగో సహాయం చేసిన క్లుప్తంగా పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు చెప్పిన పిమ్మట ఇక మిగతా మిగతా ఇక మనం మిగతా సమయం ప్రార్థనలో గడిపేదామని ప్రార్థించసాగాను. ప్రార్థించడం ప్రారంభించిన తక్షణమే పరిశుద్ధాత్మ దేవుడు అపరిమితంగా పందిరిలో ఉన్న ప్రతి వారి మీద దిగాను. దేవునికి స్తోత్రం. అందరూ సాష్టాంగపడి దేవుని సముఖమందు తమ పాపము నిమిత్తం ఏడ్చిరి. కేకలు, విజ్ఞాపన, కన్నీరు ఎక్కువగా బయలుదేర్చున్నాను. కూటం ముగించిన కొన్ని గంటలు పట్టాను.
ప్రసంగించినది పదిహేను నిమిషాలు మాత్రమే కానీ కొన్ని గంటలు ప్రజలను ప్రజలను ప్రార్థనలు నడిపించున్నాను. ఆ ప్రాంతం వారు తొలిసారిగా గొప్ప ఉద్యమం చూచిరి. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఆ కూటములైన తర్వాత నలుదిశలా ప్రార్థనా బృందాలు పుట్టాను. నిర్విచార స్థితిలో ఉండిన ప్రజలు లోతైన అనుభవాలకు వచ్చిరి. ఉద్యమము ఉద్యమమును గురించిన వార్త వ్యాపించాను. మరుసటి సంవత్సరం అదే స్థలములో భారీ ఎత్తున కూటాలు ఏర్పాటు చేశారు. వాక్యాపదేశకులుగా హైడి గారి ఆహ్వా హైడి గారిని ఆహ్వానించిరి. ముందు సంవత్సరం కంటే దేవుని ప్రసన్నత ఎక్కువగా ఉండెను. ఒక సముద్రమే ఏకదాటిగా ఆ పందిరునికి వచ్చి అందరిని నింపనని చెప్పవచ్చు. అందరూ ఆనందభరితులై ఆయన సన్నిధిని ఉల్లసించిరి. జాన్ హైడి గారు పెద్ద పెద్ద ప్రసంగాలను మంచి మంచి సామర్థ్యంతో చేయకపోయినాను దేవుని ప్రసన్నతను ప్రజల మధ్యకు తెచ్చి మార్గమును ఖచ్చితంగా తెలుసుకుని ఉండాను. సింహాసనం మీద గొర్రెపిల్ల కూర్చొని కూర్చొని ఉండు మహిమను దర్శనం చూచితిని, ఆత్మ తానే మన పక్షమును విజ్ఞాపన చేసినాడు గనక నేడు మనం ఉద్యమం అనుభవింపబోతున్నామని చెప్పుచుండగానే ప్రతి హృదయం ఆత్మతో నింపబడి జ్వాలగా మారాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రము కలుగును గాక. సాధారణంగా ఆయనను ప్రార్థనా గది వెలుపల నిలిచి చూడొచ్చు. ఆత్మ భారమును బట్టి చిక్కి వంగి ఆహారం లేకుండా తన గదిలోని వ్యాకులతో నేల మీద పడి దొర్లి ప్రార్థించుండగా తొందర చేటుకి ఎవరికి మనసు కలగదు. ఆయన హృదయమందును ఎముకల ఎందును నరముల ఎందును ఎల్లప్పుడూ ఉద్యమం అంట వండుటను అందరూ గ్రహించిరి. ఆయన స్నేహితులు ఆయన భోజనాన్ని పిలిచడానికి సంశయించిరి. మిక్కిలి ప్రేమతో భోజనానికి వస్తారని అడిగినప్పుడు ఆయన ఆకలి లేదు, నేను ఇంకా కొంత సమయం ప్రజల కొరకు గోజాడనివ్వండి అనేవాడట. ఇంకా కొంచెం సమయం ఆయన మహిమను రుచి రుచించనీయుడని జాబిచ్చాడట. ఇంకా కొంత సమయం ఆయన మహిమను రుచించనీయుడని జాబిచ్చాడట. ఆయన ఆత్మీయ ఆకలి దప్పులు ఎదుట శరీరాకలి ఓడిపోయాను. హల్లెలూయా. జాన్ హైడ్ గారి సేవ ఎదుట దేవుని స్తుతించు సేవగా ఉండెను. దేవుని ఆరాధించుట్లో ఆగిపోకుండా ప్రభువా, రోజుకొక ఆత్మ చెప్పున నీవు దయచేయమని బ్రతిమలాడాను. అప్పటి నుండి ఆయన కోరిన ప్రకారం ఆత్మను దయచేశాను. మొదటి సంవత్సరంలోనే నాలుగు వందల కంటే ఎక్కువ మందిని సంపాదించను. తర్వాత సంవత్సరం తన సరి సరిహద్దును విస్తరింపజేశాను. రోజుకు రెండు ఆత్మలు కావాలని అడిగినప్పుడు దానికంటే ఆ ప్రభు అనుగ్రహించాను. పిమ్మట మూడు, నాలుగు, ఐదు, ఆరు అనే ఆత్మల సంఖ్యను అధికంగా చేసిన కొలిది ప్రభు అనే ఆయన ప్రార్థన ఆలకించి విస్తారమైన ఆత్మలు ఇచ్చిచుండాను. దేవునికి స్తోత్రం. మన దేశంలో ఆయన సేవ చేసినంత చేసినదంతా పంతొమ్మిది సంవత్సరములే. ఆ పంతొమ్మిది సంవత్సరములే దేశ ప్రజల నిమిత్తం భారంతో ప్రార్థించుటే ఆయన సేవగుణను. క్రీస్తు ప్రభును ఆరాధించడం మొదటి గురి, ఆత్మను సంపాదించడం రెండవ గురి. పంతొమ్మిదో ఏట నుండి ఎడతెగక పలు ప్రాంతాల్లో సేవ చేసిన కారణం బట్టి బలహీనమైన విశ్రాంతి కోసం స్వదేశం తిరిగి వెళ్ళాను. ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు ఆయనకు క్యాన్సర్ వ్యాధి కలిగిందని కలిగిందని ప్రకటించారు.
ఆయన తను ప్రేమించు ప్రేమించి ఆప్యాయత చూపిన ప్రియ రక్షకుని యొద్దకు పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం ఫిబ్రవరి నెల పదిహేడవ తేదీన సంతోషంగా చేరారు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఆయన మహిమలో ప్రవేశించినను ఆయన ద్వారా లేపబడిన ప్రార్థనా వీరులు నేడును తరతరాలుగా మన దేశం ముందు జీవిస్తున్నారు. దేవుని బిడ్డ, నీవును ఒక ప్రార్థనా వీరిగా లేము. యెరూషలేమా, నీ ప్రాకారము మీద నేను కావలి వారి నుంచినాను. రే అయినను పగలైనను వారు మౌనంగా ఉండరు. యెహోవా జ్ఞాపకర్తలారా, విశ్రమింపకుడి. ఆయన యెరూషలేము స్థాపించే వరకు, లోకమంతటా దానికి ప్రసిద్ధి కలుగజేయ వరకు ఆయనను విశ్రమింపనీయకుడి. యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు. దేవుడి మాటలు దీవించునుగాక, మిమ్మల్ని గొప్ప ప్రార్థనా వీరులుగా మార్చునుగాక. ఆ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినామా. గతించిన రెండు ఆ దినాల నుంచి నాయన మేము ప్రార్థనా వీరుడైన జాన్ హైడి గారి గురించి ఆ అనేక ఆత్మీయ సత్యాలు నేర్చుకోవడానికి పరిశుద్ధాత్మదేవ మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. ఆ దైవజనుని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. ఈ వర్తమానం అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండుటకు ఈ వర్తమానాన్ని అభిషేకించి నాయన అనేక మంది ప్రభా మరి దైవజనులు విశ్వాసులు గొప్ప ప్రార్థనా వీరులుగా మార్చబట్టకు సహాయం చేయండి. ఈ వర్తమానం షేర్ చేస్తూ మరి ప్రతిదినం కూడా పంపిస్తూ మరి సిద్ధం చేస్తున్న దైవదాసులను దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకుని బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయాకటి బిడ్డలకు తలంపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తుంటంటే దీర్ఘ వ్యాధులతో, క్యాన్సర్స్తో, ఫిట్స్తో, ఆ నాయన ఇంకా క్షయవ్యాధులతో, ఇంకా ప్రభు మరి బాడీ పెయిన్స్తో, నా మరి బీపీ, షుగరు ఏ ఏ వ్యాధులతో బాధపడుతున్నారు ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సుమోదరం పాదంలో ప్రభావం చేస్తున్నాం. నా స్వస్థత, ఆరోగ్య విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో ఉన్నారు అటు వారికి ఆద కావాల్సిన ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం ఇచ్చి బహుమానంగా అటుక అటు వారికి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు కోరుకునే సకల సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో, మురికివాళ్ళు, ఆయా రాష్ట్రాల్లో, ఆయా ప్రాంతాల్లో నాయన జరుగుతున్న పరిచయం దీవించండి. దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తల్లిదండ్రులు లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని ఈ దినమంతటిలో నాయన బిడ్డల చుట్టూ మీరు రక్షించండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరుపోయేంత దీ దూతలు కావలించమని, కృపాక్షేమలేని బిడ్డలు వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.